విద్యుద్భాను సమఛాయం మధ్యసూర్య సమం క్వచిత్ విద్యుద్భాను సమఛాయం మధ్యసూర్య సమం క్వచిత్ విద్యుత్కోటి మహాధారా సారకాంతి తతం క్వచిత్ క్వచిత్ సింధూర నీలేంద్ర మాణిక్య సదృశచ్ఛవి క్షీరసార మహాగర్భ ధగద్ధగిత దిక్తటం కాంత్యాదావానలసమం తప్తకాంచన సన్నిభం క్వచిత్ చంద్రోపరోద్గారం సూర్యోద్గారం చ కుత్రచిత్ రత్నశృంగి సమాయుక్తం రత్నప్రాకార గోపురం రత్నపత్రై రత్నఫలై వృక్షైశ్చ పరిమండితం నృత్యన్మయూర సంఘైశ్చ కపోతరణితోజ్వలం కోకిలాకాకలీలాపైః శుకాలాపైశ్చ శోభితం సురమ్యరమణీయాంబులక్షావధి సరోవృతం సురమ్యరమణీయాంబులక్షావధి సరోవృతం తన్మధ్యభాగ విలసద్విక వికచద్రత్న పంకజైః తన్మధ్యభాగ విలసద్వికచద్రత్న పంకజైః సుగంధిభిः సమంతాత్తు వాసితం శతయోజనం మందమారుత సంభిన్న చల ద్రుమ సమాకులం మందమారుత సంభిన్న చలద్రుమ సమాకులం చింతామణి సమూహానాం జ్యోతిషావితతాంబరం రత్నప్రభాభిరవితః ధగద్ధగిత దిక్తటం వృక్షవ్రాత మహాగంధ వాతవ్రాత సుపూరితం ధూపధూపాయితం రాజన్ మణిదీపాయుతోజ్వలం మణిజాలక సచ్ఛిద్ర తరలోదర కాంతిభిः మణిజాలక సచ్ఛిద్ర తరలోదర కాంతిభిः దిగ్మోహజనకం చైతత్ దర్పణోదర సంయుతం ఐశ్వర్యస్య సమగ్రస్య శృంగారస్యాఖిలస్య చ సర్వజ్ఞతాయాः సర్వాయాः తేజసశ్చాఖిలస్య చ వై సర్వజ్ఞతాయాः సర్వాయాः తేజసశ్చాఖిలస్య వై పరాక్రమస్య సర్వస్య సర్వోత్తమగుణస్య చ సకలాయా దయాయాశ్చ సమాప్తిరిహ భూపతే. రాజ్ఞ ఆనందమారభ్య బ్రహ్మలోకాంత భూమిషు ఆనందాయే స్థితాः సర్వే తేత్రైవాంతర్భవంతి ఇతి దేవర్ణితం రాజన్ మణిద్వీపం మహత్తరం మహాదేవ్యాः పరం స్థానం సర్వలోకోత్తమోత్తమం. ఏతస్య స్మరణాత్ యత్సర్వం ఏతస్య స్మరణాత్ యత్సర్వం. ఇక్కడ డెబ్బై ఒకటి శ్లోకం జాగ్రత్తగా డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు ఫలశ్రుతి. ఏతస్య స్మరణాత్ సద్యః అక్కడ ఆపాలి. ఏతస్య స్మరణాత్ సద్యః సర్వం పాపం వినశ్యతి ప్రాణోత్క్రమణ సంధౌ తు స్మృత్వా తత్రైవ గచ్చతి. అధ్యాయ పంచకం త్వేతత్ పఠేన్నిత్యం సమాహితః భూతప్రేత పిశాచాది బాధా తత్ర భవేన్నహి. నవీన గృహ నిర్మాణే వాస్తుయోగే తథైవ చ పఠితవ్యం ప్రయత్నేన కళ్యాణం తేన జాయతే. ఇది శ్రీదేవి భాగవతే మహాపురాణే అష్టాదశ సాహస్ర్యాం సంహితాయాం ద్వాదశస్కంధే ద్వాదశోధ్యాయః.
తన తండ్రి మరణానికి సర్పాలు కారణం అని జనమేజయ మహారాజు సర్పయాగం చేశాడు. తర్వాత ఆస్తిక మహాముని రావటం వల్ల సర్పయాగం ఆపేశాడు. ఆ దోషం పోవడం కోసం వ్యాసుల వారిని ప్రార్థించాడు. వ్యాసుల వారు వచ్చి చెప్పారు, నీ తండ్రి మరణానికి తక్షకుడు కారకుడు కాడు, నువ్వు అనవసరంగా సర్పాలను సంహరించావు. ఈ దోషం ఈ దోషం పోవాలంటే తప్పనిసరిగా నువ్వు దేవి భాగవతం వినాలి అని వ్యాసుల వారు జనమేజయ మహారాజుకు పద్దెనిమిది వేల శ్లోకాలు, ద్వాదశ స్కంధాలు కలిగినటువంటి దేవి భాగవతాన్ని వినిపించారు తొమ్మిది రోజుల్లో. అందులో ద్వాదశ స్కంధంలో దశమ, ఏకాదశ, ద్వాదశ అధ్యాయాల్లో, అంటే చివరి మూడు అధ్యాయాల్లో, ఇంకా తర్వాత రెండు ఉన్నాయి. ఈ మూడు అధ్యాయాల్లో మణిద్వీప వర్ణన చాలా విశేషమైంది. లలితా పరాభట్టారిక మణిద్వీపంలో ఉంటారు. ఈ మణిద్వీప వర్ణన అలాగే దేవి భాగవతం మణిద్వీప వర్ణన విన్నవాళ్ళు తప్పనిసరిగా మణిద్వీపానికి పెడతారు, అమ్మవారిని దర్శించుకోవడా దర్శించుకుంటారు. అంటే ఈ దేహం విడిచిపెట్టిన తర్వాత అమ్మవారి దగ్గరే ఉంటారు, అమ్మవారు లీనమైపోతారు కూడా. ఈ విశేషం వ్యాసుల వారు చెప్పగానే జనమేజయ మహారాజు అడుగుతాడు, గురువర్య, మీరు అన్నట్టుగా నేను విన్నాను కదా ఇంతవరకు, ఈ ఫలితంతో మా నాన్నగారు మణిద్వీపానికి పెడతారా అని అడిగాడు. ఇలా ఆయన అంటుండగానే నారదుల వారు అక్కడికి వచ్చారు. వచ్చి, జనమేజయ మహారాజా, నీకు ఆ సందేహం అక్కర్లేదు, నేను మణిద్వీపం దగ్గర నుంచే వస్తున్నాను. నీ తండ్రి పరీక్షిత్ మహారాజు మణిద్వీపానికి చేరుకున్నాడు. నువ్వు దేవి భాగవతం వినడం వల్ల, మణిద్వీప వర్ణన వినటం వల్ల ఆయన అక్కడికి వెళ్ళారు. ఇంకా మణిద్వీపంలోనే అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. అది విశేషమైన మోక్షం. నువ్వు కూడా వినావు గనక ఈ దేహం విడిచిపెట్టిన తర్వాత నువ్వు కూడా అక్కడికే వెళ్తావు అని ఆయన చెప్పారు నారదులు వారు. తర్వాత ఆయన అడిగారు జనమేజయ మహారాజు, మా నాన్నగారు అక్కడికి వెళ్ళినట్టుగా నాకు ఒకసారి దర్శనం ఇప్పిస్తారా, నేను చూడగలనా అంటే తథాస్తు అని చెప్పారట వ్యాసుల వారు. వ్యాసుల వారు తన యొక్క తపశ్శక్తితో ఆ దృశ్యాన్ని దర్శింపజేశారు జనమేజయ మహారాజుకు. జనమేజయ మహారాజు చూస్తుండగానే ఆయన తండ్రి పరీక్షిత్ మహారాజు అక్కడికి వెళ్ళాడు, మణిద్వీపానికి వెళ్ళాడు, అమ్మవారిని దర్శించాడు. అమ్మవారిని సేవిస్తూ అలాగే ఆ పరంజ్యోతిలో ఈ జీవన జ్యోతి కలిసిపోయింది. ఆ విషయాన్ని స్వయంగా దర్శించాడు, సంతోషించాడు జనమేజయ మహారాజు.
మనం కూడా ఆ విశేషాలను విని అమ్మవారి అనుగ్రహం పొందుదాం. ఇంకో విశేషం చివరిలో ఏం చెప్పారు? నూతన గృహ నిర్మాణానికి ఆటంకాలు ఏవైనా కలిగినా, గృహ నిర్మాణం తర్వాత ఏవైనా దోషాలు వస్తాయనుకున్నా, నిర్మాణానికి ముందు నిర్మాణం తర్వాత తప్పనిసరిగా మణిద్వీపవర్ణన చదవండి, మనోవాంఛాభివృద్ధి పొందండి. గృహ నిర్మాణం పూర్తవుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కేవలం గృహ నిర్మాణమే కాదు, గృహదోషాలు, గ్రహదోషాలు, వాస్తుదోషాలు, నక్షత్ర దోషాలు, లగ్నగత దోషాలు, శనైశ్వర దోషాలు, అర్ధాష్టమ అష్టమ శనైశ్వర దోషాలు, కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు, ఏ దోషాలున్నా కూడా జాతకరీత్యా కానీ పూర్వజన్మకృత పాప ఫలితంగా కానీ అన్నిటినీ పోగొట్టే శక్తి దేవి భాగవతానికి ఉంది, ప్రత్యేకంగా మణిద్వీపవర్ణనకు ఉంది. సర్వేభ్యః శుభం భవతు. తప్పకుండా మీరు వినండి, అనండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. ఓం శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శుభం భవతు. స్వస్తి.